Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే పంతొమ్మిదవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ, నందక, భూవరం టపాకా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. అనంతపురం నూరు రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు, hundred rupees to three fifty rupees. Kalikiri నూరు రూపాయల నుంచి మూడు వందల రూపాయలు, hundred rupees to three hundred rupees. Madanapalle మూడు వందల నుంచి ఐదు వందల నలభై రూపాయలు, three hundred rupees to five forty rupees. Kolar నూట యాభై రూపాయల నుంచి మూడు వందల ఎనభై రూపాయలు, one fifty rupees to three eighty rupees. Kalakada యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయలు, fifty rupees to three hundred rupees. Palamaner నూరు రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు, hundred rupees to three fifty rupees. Chintamani నూరు రూపాయల నుంచి మూడు వందల పది రూపాయలు, hundred rupees to three ten rupees. Chikballapur ముప్పై రూపాయల నుంచి రెండు వందల రూపాయలు, thirty rupees to three two hundred rupees. Vaddipalli నూరు రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయలు, hundred rupees to two eighty rupees. Hosur నూరు రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు, hundred rupees to three fifty rupees. V Kota యాభై రూపాయల నుంచి రెండు వందల అరవై రూపాయలు, fifty rupees to two sixty rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.